వన్ బై వన్ వచ్చేయండి నాన్న. అయిపోయిన వాళ్ళు వచ్చేయండి పక్కకి, వన్ బై వన్.
ప్రాబ్లం ఉంది, బయట నుంచి వ్యాపారస్తులు రావడం లేదు అంటే దాన్ని కూడా పంపించేదానికో ఇంకేదైనా ఆలోచన చేస్తాము. ఎందుకంటే ఇప్పుడు టెక్నాలజీ ఉంది, ఇండియా వైడ్ వ్యాపారస్తులు ఉన్నారు. మన మదనపల్లి నుంచి టమాటా ఇండియా అంతా పోతా ఉంది. కాబట్టి మేము కూడా ఆలోచించి ఏమన్నా మనకు మంచి, మీకు కూడా బాగుంటేనే కదా రైతు.
సార్, మార్కెట్ బాగుపడాలంటే ఇది రైతు క్లీన్ చేసుకొని రావాల ముందు.
ఇది ఏమైతా ఉందంటే నిన్న పొద్దున నిన్న పొద్దున ఎట్లా?
మీరు ఎన్ని చెప్పినా ఏం రైతు క్లీన్ చేసుకొని వచ్చేస్తే ఇది బాగా అమ్ముతారు. క్లీన్ చేసుకొని ఇట్లా తెస్తే
రైతు క్లీన్ చేస్తాడే తెల్లారి 3 రూపాయలు, 3 రూపాయలు.
క్లీన్ చేస్తే అట్లా కాదు.
మీరు అట్లంటే ఎట్లా? ఆడ కూడా
ఒక్కకాయ నీళ్ళు కారినాదంటే బాక్స్ అంతా చెడిపోతుంది. తోటకాడ తీసేయాలి. తోటకాడ తీసేస్తే ఫ్రెష్గా ఉంటాయి నా కాయలు.
सुपर मार्केट जाने का माल मोल जाता, ये सुपर मार्केट जाता है क्या माल?
నో, నో, ఒక నిమిషం. ఇప్పుడు ఆ యొక్క ఐడియా ఉంది, ఆ యొక్క దీనికి ఓనర్, ఈ రైతు ఈ పంటకి. దీంట్లో 98 బాక్సులు గాను 20 క్రేట్లు క్లీన్ చేసి పక్కన పెట్టారు.
ఇది అక్కడ క్లీన్ చేస్తే
ఇప్పుడు ఆ ఎక్కే చెప్తాను కదా, నోట్లో 20 క్రేట్లు క్లీన్ చేసి పక్కన పెట్టినారు. క్లీన్ చేసి పక్కన పెట్టిన తర్వాత ఇది పెట్టినారు. ఆ పక్కన మండిలో 350 రూపాయలు.
ఏమంటే ఇది తోటకాడ క్లీన్ చేయాలి. ఇది నైట్ అంతా ఇది ఉన్నాయి కదా, ఆ కాయలంతా దీనికి బంక్ అయిపోయినాయి. అది
ఫ్రెష్గా పెట్టుకొని వస్తారా? ఒకటే పెట్టుకొని వస్తాం కదా, ఐదు రేటు పోతున్నాయా?
రైతులకి సమన్యాయం ఉండాలి.
250 क्लास।
భయపడిపోయి బాధపడిపోతారు.
ఐదు క్రేట్లు పెట్టినారు జాక్పాట్ మా రైతు.
చెప్పు, చెప్పు, నువ్వు భయపడొద్దు, చెప్పు, పర్వాలేదు, ఇబ్బంది లే.
ఇప్పుడు ఈ నిన్న పెట్టినారు, ఈ పొద్దు వేసుకొని వచ్చినారు. అంగల్లో ఫ్రెష్గా పెట్టుకొని వస్తారు, అవి రేటు వస్తుంది.
ఏంది మండీలో మదనపల్లి మార్కెట్ అంటే ఇండియా అంతా ఏషియాలో పెద్దది. అట్లా మార్కెట్.
వీళ్ళేమో అవసరం పడాలేమో పడాలని చూస్తున్నారు. ఈ వ్యాపారస్తులు ఆడ చూడరు.
వ్యాపారస్తులు ఎందుకు చూడడం లేదు?
ఎందువల్ల?
అదే అది కూడా తెలుసుకోవాలి కదా. వ్యాపారస్తులు కొంటేనే కదా మండి వాళ్ళు అమ్ముతారు.
ఈ కాయ పోతున్నాడంటే ఇదే మా 300 బాగాలంటే.
మీరందరూ రాండి, మీరందరూ వచ్చి మాట్లాడండి. మేము కూడా ట్రేడర్స్తో మాట్లాడతాం. వాళ్ళకు కూడా ఎందుకు లాస్ వస్తుంది, వాళ్ళకు కూడా ఎందుకు వ్యాపారం చేయడం లేదు? వాళ్ళు 300 అమ్మితే కూడా వాళ్ళ మేలే కదా.
అమ్మే వాళ్ళు కొనే వాళ్ళకే.
ఏదో ప్రాబ్లం.